నమస్తే అండి అందరికీ. నా పేరు శివ. లక్ష్మీ ఇన్పుట్స్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తాను. మాది వచ్చేసి పెంటగాన్ అని అలీనగరంలో మదిలేటి అనే రైతుకి ఇచ్చినాం మనం. దాదాపు ఇప్పటికీ ఒక 60 రోజులు అవుతుంది వేసి. అంటే మే నెలలో కదా, మే నెలలో వేసినారు. సో ఇప్పటికి ఒక 15 కోతలు అయిందా, 20 కోతలు అయింటుందా?
20 కోతలు అవుతాయి.
20 కోతలు అయింది. ఎలా ఉంది మన కొత్త రకం ఇది ఉందా?
బాగుందిలే, బాగుంది విత్తనం.
మంచిగా బాగానే తెగుతుందా? బాగుందా?
కంపెనీ బాగుంది.
అంటే కానీ ఎంత వేసినారు మీరు? ఒక ఎకరం ఉందా?
ఎకరా.
ఎకరం ఉందా?
ఎకరా.
ఎన్ని క్వింటాలు తెగుతుంది తెంపినప్పుడల్లా మీరు?
ఈ 2 క్వింటాలు 3 క్వింటాలు అవుతుంది. ఇప్పుడు వరుపులో మాడ ఉంది కదా, అట్లా కొంచెం ఎండ కాలితే కొంచెం బాగా తెగుతాయి కాయలు.
అదేలే అదే.
కానీ కొంచెం మాడ మూసుకుంది కాబట్టి కొంచెం కాయలు తక్కువ పడుతుంది.
అదేలే అదేలే. మా మామూలుగా అయితే ఎన్ని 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 క్వింటాలు రావాలి?
5 క్వింటాలు 6 క్వింటాలు వస్తుంది.
5 క్వింటాలు 6 క్వింటాలు వస్తుంది మామూలుగా అయితే.
బాగా బాగా.
మనకు దాదాపు ఇప్పుడు మనం వేసుకున్నదే ఎండాకాలంలో. మళ్ళీ అయితే బాగా పడుతుంది వర్షం. మళ్ళీ ఇక పోయిన 20 రోజులు మనకు వర్షం లేదు. మళ్ళీ ఈ 20 రోజులు ఏమో మొత్తం మూసుకొని ఉంది.
ఇప్పుడు మళ్ళా మూసుకొని ఉంది. మూసుకొని ఉంటే కాయలు తక్కువ పడతాయి.
అదేలే అదేలే. ఈ రోగం ఎట్లా ఉంది దీనికి?
రోగం అంటే మాడ మూసుకొని ఉంటే కొంచెం పురుగు ఎక్కువ, కొంచెం కాయలు కానీ సుట్టగవుతాయి. వరపు ఉంటే బాగా కాయ కానీ చక్కగా వస్తుంది మందు కొడితే.
కాయగాని చక్కగా వస్తుంది.
ఇప్పుడు మందు కొట్టినా కానీ పని చేయదు, మూసరికి పని చేయదు.
మందు కొట్టినాడు పని చేయదు.
చినుకులు పడుతున్నాయి కదా మరి.
అవులే. వైరస్ ఎక్కడన్నా కనిపించిందా నీకు పొలంలో? ఎకర పొలంలో?
ఎక్కలేదు,
ఎక్కడ వైరస్ అనేది?
బాగుంది.
మామూలుగా ఇప్పటి వరకు ఏమేమి మందులు కొట్టినారు? ఇది ఎక్కువ అంటే దోమకి, బూడిద రోగంకేనా?
దోమకి బూడిద దోమలకి పురుగు మందు అంతే.
పురుగు మందు. కొట్టినప్పుడు రిజల్ట్ ఉందా? అంటే చేను తిరుగుతుందా? తిరుగుతుంది కదా, ఆ రెస్పాన్స్ ఉండాలి. మన ఇతనమనే కాదు, ఏ కంపెనీ అయినా మనం బూడిద రోగం కానీ ఇట్లా పురుగు కానీ దోమ కానీ కొట్టినప్పుడు మన పొలం తిప్పుకోవాలి.
తిప్పుకుంటుందిలే.
తిప్పుకుంటేనే విత్తనం మంచిగా అయినట్టు, లేదంటే మళ్ళీ విత్తనం ఫెయిల్ అయిందని అంటాం.
విత్తనం కానీ మంచి విత్తనం లేడా కల్తీ లేదు.
నాది. ఇప్పుడు తెంపేదానికి కూడా కూలోళ్ళకి కూడా బాగానే ఉంది కదా.
బాగుంది.
మళ్ళీ కొందరు అంటారు కదా,
పురుగు చేస్తున్నాయి కాయలు కానీ
ఈజీ తెగుతున్నాయి కదా. మరి మన రైతులు వేసుకోవచ్చు అంటారా, ఎట్లా అంటారు?
విత్తనం బాగుంది, మంచి విత్తనమేలే.
మంచి విత్తనమేనా? నాన్న ఇదంతా చూపించిన మీ ఊరోళ్ళకి కూడా చెప్పు కొంచెం.
చెప్తా.
మీ ఊరోళ్ళకి కూడా చెప్పు. మనకి ఏంటంటే కొంచెం ఇది వాతావరణం కొంచెం ఇది లేక మీరు అన్నట్టు 3 క్వింటాలు అన్నారు కదా. మామూలుగా అయితే కొన్ని ఏరియాలో 2 క్వింటాలే తెంపుతారు, 2 క్వింటాలే తెంపుతారు, 2 క్వింటాలు 2.5 3.
వస్తుంది 5-6 క్వింటాలు వస్తుంది.
మన మీ ఏరియా ఏంటంటే కొంచెం ఈ బెండ పండినంలో బాగా ఇది కాబట్టి 4 క్వింటాలు అట్లా తీస్తారు మీ ఊరోళ్ళు.
తీస్తారు తీస్తారు.
3.5 నుంచి 4 క్వింటాలు యావరేజ్గా తీస్తారు.
4 క్వింటాలు 5 క్వింటాల వరకు దిగుతాయి ఎకరా.
మనకి వాతావరణం కొంచెం బాగాలేని దానికి కొంచెం మనది తక్కువ వస్తుంది.
కొంచెం తక్కువ వస్తుంది.
అదే 2.5 అట్లా 2 అట్లా వస్తుంది, 2.5 3 అంతే.
2.5 3 అనుకో.
కానీ ఇత్తనంలో మాత్రం ఇప్పుడు పొలం చూసినా కూడా మనము చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా నీట్గా.
నీట్గా.
పైన కాపు కూడా చూడొచ్చు, దగ్గర కదా.
చెండు కానీ బాగుంది.
ఈ చెండు కూడా చాలా బాగుంది చూడండి.
అవు.
ఏదో ఇప్పుడు ఈడ 3 4 5 6 7 ఇట్లా మనకు గుత్తూరుగా వస్తుంది చెండు కూడా.
అవు.
ఇది కూడా చూడు అట్లా.
అవు.
సో మొత్తానికి ఏమంటారు మరి విత్తనం గురించి?
బాగుంది విత్తనం.
లక్ష్మీ ఇన్పుట్స్ది పెంటగాన్.
అవు.
ఓకేనా? ఓకే, thank you.
విత్తనం అయితే బాగానే ఉంది.
విత్తనం అయితే బాగుంది కదా, చెప్పు, ఎవరన్నా అడిగినా కూడా చెప్పు.
అవు.
లక్ష్మీ ఇన్పుట్స్ పెంటగాను, ఈ ఫీల్డ్ వచ్చేసి పెంటగాను. దాంతోపాటు మనది ఇంకో హైబ్రిడ్ కూడా ఉంది రేఖ అనేసి, అది కూడా చాలా బాగా వస్తుంది. సైడ్ బ్రాంచింగ్ అని ఇప్పుడు మనం డోన్ ఏరియాలో ఇచ్చాము, ప్లస్ ఐజాలో కూడా ఇచ్చాము, చాలా బాగుంది అది. నేను అప్లోడ్ చేసిన ముందు వీడియోలో కూడా ఉంటుంది యూట్యూబ్లో. మన బెండ విత్తనాలు ఎక్కడెక్కడ దొరుకుతాయి? శ్రీ వినాయక అగ్రో ఏజెన్సీ షాద్నగర్లో పెంటగాన్ అనే లక్ష్మీ ఇన్పుట్స్ కొత్త రకం హైబ్రిడ్ దొరుకుతుంది అక్కడ. దాంతోపాటు ఆల్రెడీ మనము రేఖ అనేది అమ్ముతున్నాం. అలాగే శ్రీనివాస ట్రేడర్స్ నాగర్ కర్నూల్, ఇక్కడ కూడా విత్తనాలు మన లక్ష్మీ ఇన్పుట్స్ దొరుకుతాయి. దీప్ ట్రేడర్స్ కల్వకుర్తిలో కూడా మనము రేఖ ప్లస్ పెంటగాన్ అమ్ముతున్నాం ఆల్రెడీ. అలాగే లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ లాల్పాడు, తర్వాత అంజనీ సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ కందుకూరు, ఇక్కడ కూడా మన కొత్త రకం విత్తనాలు అవైలబుల్లో ఉన్నాయి.